అరుణాచలం రాగానే ఈ పిల్లకి దర్శనం ఇచ్చేస్తే ఎలా, మళ్ళీ తిను అరుణాచలం వస్తుందా, నా దర్శనానికి వస్తుందో లేదో అని చెప్పి శివయ్య ఒక చిన్న పరీక్ష పెట్టారు నాకు. ఇంతకీ శివయ్య పెట్టిన టెస్ట్ లో నేను పాస్ అయ్యానా ఫెయిల్ అయ్యానా అన్నది ఈ వీడియోలో మీరు చూస్తారు. So hello, hi, welcome back to the channel. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? నాతో కామెంట్స్ లో షేర్ చేసుకోవడం మర్చిపోవద్దు. మేమైతే బాగున్నాం. సో ఫైనలీ మేము వైజాగ్ టు అరుణాచలం బయలుదేరాము. సో ఈ వీడియోలో అరుణాచలంలో ఏ ప్లేసెస్ చూసాము అండ్ మా ట్రావెల్ ఎలా గడిచింది అనేది చూస్తారు. కాబట్టి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ప్రీవియస్ వీడియోలో last minute shopping, packing and కిడ్స్తో మేము ట్రావెల్ చేసేటప్పుడు ఏ ఐటమ్స్ కంపల్సరీగా తీసుకెళ్తాము అనేది క్లియర్గా నేను ఆ వీడియోలో షేర్ చేశాను. ఇన్ కేస్ ఎవరైనా చూడకపోతే డిస్క్రిప్షన్లో లింక్ ఉంటుంది, చెక్ చేయండి. సరే, ఇంకా లేట్ చేయకుండా వ్లాగ్ స్టార్ట్ చేసేద్దాం. మేము అరుణాచలం వెళ్ళాలని ఒక 2 మంత్స్ నుంచి ప్లాన్ చేసుకుంటున్నాం. కాకపోతే కరెక్ట్ టైం రాలేదన్నమాట. And we have gone through lot of discussions. అంటే మేము మా ఓన్గా కార్లో వెళ్ళాలా, లేకపోతే ఏదైనా వెహికల్ మాట్లాడాలా, టూరిజం ప్యాకేజెసా ఆర్ ఎల్స్ ట్రైనా, ఇలా చాలా ఆప్షన్స్ గురించి డిస్కస్ చేసుకున్న తర్వాత ఫైనలీ ఇంకా మా ఓన్ కార్లోనే ట్రావెల్ చేద్దామని డిసైడ్ అయ్యాము. యాక్చువల్గా అయితే సత్యనారాయణ స్వామి వ్రతం చేయించుకున్న నెక్స్ట్ వీకే వెళ్ళిపోదాం అనుకున్నాం. ఇంకా టైంలో మాకు కుదరలేదు. అండ్ తిరుపతిలో కూడా చాలా హెవీ రష్ ఉందని విన్నాక ఇంకా డ్రాప్ అయిపోయాము. ఇంకా ఇప్పుడు లాంగ్ వీకెండ్ వచ్చింది కాబట్టి ఫ్రైడే మార్నింగ్ స్టార్ట్ అవుదామని చెప్పి 5:30కి అంతా రెడీ అయిపోయి బయలుదేరిపోయాము. ఇంకా మాతో పాటు ఈసారి ఎక్స్టెండెడ్ ఫ్యామిలీ ఎవరూ రాలేదు, because schools start అయిపోయాయి కాబట్టి మా ఫ్యామిలీ వరకే బయలుదేరాము. ఇంకా మాతో పాటు బాబాయ్ కూడా వచ్చారు. ఇలా మేము ట్రావెల్ చేసేటప్పుడు నాకు వీలైనంత వరకు హోమ్ కుక్ ఫుడ్డే తీసుకెళ్తాను, at least for the 2 meals. But ఈసారి కుదరలేదనమాట. ఇంకా బ్రేక్ఫాస్ట్ కోసమని ఉడిపి రెస్టారెంట్ దగ్గర ఆగాము. నా ట్రావెల్ వ్లాగ్స్ ప్రతి దాంట్లోని ఈ రెస్టారెంట్ మీకు కనిపిస్తుంది. ఇది అన్నవరం దగ్గరలో ఉడిపి రెస్టారెంట్ అన్నమాట. మేము మెయిన్ గా ఈ రెస్టారెంట్ దగ్గర స్టాప్ అవడానికి రీజన్ ఒకటి ఫుడ్ బాగుంటుంది అండ్ వాష్రూమ్ సర్వీసెస్ కూడా బాగుంటాయి అన్నమాట. ఎందుకంటే ఇలా ఓన్ వెహికల్లో ట్రావెల్ చేసేటప్పుడు వాష్రూమ్ ఇబ్బంది ఏమీ ఉండకూడదు. అందుకనే మాకు వీలైనంత వరకు ఫుడ్ కి స్టాప్ చేసిన ప్లేస్ లో కంపల్సరీ వాష్రూమ్ ఉండేటట్టే చూసుకుంటాము. ఇంకా ఇక్కడ బ్రేక్ఫాస్ట్ కంప్లీట్ చేసుకున్న తర్వాత then we're heading towards Rajahmundry.
ఆవిడ దూరం వెళ్ళిపోయింది. ఒక 6 సంవత్సరాల వరకు అదే.
ఆ బ్రిడ్జ్ ఉంది కదండి, అలాగే
అలాగే వెళ్తాం. మేము ఎప్పుడు ఇటు తిరుపతి సైడ్ కానీ చిన్న తిరుపతి, విజయవాడ వెళ్ళాలన్నా సరే రాజమండ్రి ఊర్లోంచి కాకుండా నల్జర్ల రోడ్ నుంచి ట్రావెల్ చేస్తాము. అక్కడ ట్రాఫిక్ కొంచెం తక్కువ ఉంటుంది అండ్ రోడ్స్ కూడా బాగుంటాయి.
ఇంకా నల్జర్ల వెళ్ళే రోడ్లో ఒక కాఫీ షాప్ ఉంటుంది. మోస్ట్లీ మేము ఎక్కువగా ఇక్కడే స్టాప్ చేస్తామన్నమాట. ఇంకా వాళ్ళందరూ అంత ఎండలో కాఫీ తాగుతూ ఉంటే నేను నా కొడుకు మాత్రం కారులో ఏసీ వేసుకొని చల్లగా ఉన్నాము. అండ్ ఈ కంప్లీట్ ట్రావెల్లో నేను ఒక్కసారి మాత్రమే కాఫీ తాగాను. ఎందుకు అవాయిడ్ చేశాను అంటే నాది ముందే ఓవర్ హీట్ బాడీ. ఇంక ఇలా ట్రావెల్ చేసేటప్పుడు వేడి చేసే వస్తువులు తాగడం కానీ తినడం కానీ చేశానంటే కంపల్సరీ నాకు యూరిన్ ఇన్ఫెక్షన్ వచ్చేస్తుంది. ఆ ప్రాబ్లం రాకుండా ఉండాలంటే ఇదండి ఇలాంటి చిన్న చిన్న థింగ్స్ మనము స్టాప్ చేసుకుంటేనే బెటర్ అన్నమాట. ఇంకా అదే రోడ్లో టోల్ గేట్ దగ్గర జాంకాయలు అమ్ముతారు. మేము కంపల్సరీ అవి తీసుకుంటాం, టేస్ట్ బాగుంటాయి. ఇంకా ఈసారి కూడా తీసుకున్నాము.
బరువుగా ఉంది కదండి పైకి. మరి మనమైతే.
ఇంకా రోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కొంచెం హెవీగానే చేసాము. మధ్యాహ్నం లంచ్ ఒంగోలు వెళ్ళిన తర్వాత తిందాం అనుకున్నాం. మధ్యాహ్నం 1:30 కల్లా ఒంగోలు వచ్చేసాం. కాకపోతే అక్కడి నుంచి హైవే మీద ఏ రెస్టారెంట్ కనిపించలేదు. ఇక్కడ కర్నూలు కడప నాకు కరెక్ట్ గా ప్లేస్ గుర్తులేదు, కానీ ఇంకా ఊర్లో మొత్తం నాన్ వెజ్ రెస్టారెంట్సే ఉన్నాయి. Veg items at least white rice పెరుగు కూడా ఉండదంట వాళ్ళ దగ్గర. ఇంకా అలా కొంచెం ట్రావెల్ చేసుకొని ముందుకు వచ్చిన తర్వాత ఇక్కడ ఈ రెస్టారెంట్ లో వెజ్ ఆప్షన్స్ ఉన్నాయి. కాకపోతే ఫ్రైడ్ రైస్, కర్డ్ రైస్ ఈ రెండే ఉన్నాయి వెజ్ లో అన్నారు. చేసేదేం లేక దొరికిందే మహాప్రసాదం అన్నట్టు ఈ పన్నీర్ ఫ్రైడ్ రైస్ తిన్నాము. అప్పటికే 3:30 అయిపోయింది. ఇంకా గబగబా తినేసాం. ఇక్కడ ఫుడ్ విషయానికి వస్తే వెజ్ అంతగా ఏం బాగాలేదు, బట్ నాన్ వెజ్ బాగుందంట. వీళ్ళ ముగ్గురు తిన్నారు.
నీకు రైస్ బాగానే ఇచ్చాడా? బాగానే ఉందా?
ఇంకలా హడావిడిగా లంచ్ తినేసిన తర్వాత మళ్ళీ మా జర్నీని కంటిన్యూ చేసాము. వీడు తిన్నాడు కదా, వెంటనే ఇంక నిద్ర వచ్చినట్టుంది, పడుకునేశాడు. ఇంక అక్కడి నుంచి మళ్ళీ మేము తిరుపతి రీచ్ అయ్యేసరికి ఈవినింగ్ 6:30, 7 అలా అయిపోయింది. మధ్యలో కొంచెం రోడ్స్ అవి బాగాలేదు, దానివల్ల లేట్ అయిపోయింది. ఈవినింగ్ కాఫీ బ్రేక్ అని మేము తాటి బెల్లం కాఫీ దగ్గర స్టాప్ చేసాము. ఇక్కడ కాఫీ బాగుంటుందని చెప్పి బాబాయ్ తీసుకొచ్చారు. ఇంకా మేము ఇక్కడికి వచ్చిన తర్వాత కానీ మేము కాఫీ బదులు సొంటి పాలు తీసుకున్నాము. అప్పటికి అమ్మకి లైట్ గా కొంచెం కోల్డ్ స్టార్ట్ అయ్యింది. ఫస్ట్ అమ్మకి బుజ్జిబాబు కని సొంటి పాలు ఆర్డర్ చేసుకున్నాం, కానీ ఆ తర్వాత టేస్ట్ నచ్చి మేమందరం కూడా అదే తీసుకున్నాం. ఇంకా బాబాయ్ తాటి బెల్లం కాఫీ ట్రై చేశారు. అండ్ ఈ లోపు ఐస్ క్రీమ్స్ కనిపించాయి నా కొడుక్కి. ఫస్ట్ మర్యాదగా నా దగ్గరకు వచ్చి, మమ్మీ నీకు జాక్ ఫ్రూట్ అంటే ఇష్టం కదా అన్నాడు. అవును నాన్న అంటే, అయితే నీకోసం ఐస్ క్రీమ్ ఇప్పిస్తా అని వాళ్ళ తాతయ్య దగ్గరికి వెళ్ళి, తాతయ్య తాతయ్య మమ్మీకి జాక్ ఫ్రూట్ అంటే చాలా ఇష్టము, ఇక్కడ ఐస్ క్రీమ్ ఉంది మమ్మీకి కొనిపెట్టు అంటే ఇంకా వాళ్ళ తాతయ్య కొనిచ్చారనమాట జాక్ ఫ్రూట్ ఐస్ క్రీమ్. ఇంకా నేను బాబు కోసం మల్టీగ్రెయిన్ కేక్ ఒకటి తీసుకున్నాను. ట్రై చేయాలి, అది ఎలా ఉంటుందో తెలియదు. ఇప్పుడు దాకా అయితే తీసుకున్న ఐటమ్స్ అన్ని చాలా బాగున్నాయి. ఇదే నేను చెప్పిన సొంటి పాలు.
టు మిక్స్ the బెల్లం నాన్న, అలా పెట్టి.
చిన్న కొండ బాగుంది అదే.
ఒక్కొక్కటి ఎంత డాడీ?
అది వేరు, ఇది వేరు, మీది వేరు. ఇది నల్లగా ఉంది వేస్తాడు. నాకైతే అలా కాదు, ఫ్రెష్గా వేసాడు నాకు.
కాఫీయా?
కాఫీ.
కాఫీయా? ఇదండి.
ఏడుదు.
సొంటి పాలే. ఉంటది బాబాయ్. ఫ్లాక్స్ సీడ్స్ వేసారు కదా, ఫ్లాక్స్ సీడ్స్, నువ్వులు వేసారు.
అదే.
ఎప్పుడు నేను నువ్వులు చూడలే.
ఇందాక తాటి బెల్లం కాఫీ దగ్గర ఈ మల్టీగ్రెయిన్ కేక్ తీసుకున్నాను కదా, ఇప్పుడు ట్రై చేసాము. టేస్ట్ చాలా బాగుంది. కానీ అక్కడ మధ్యలోని కేక్ లో చూసారా, నువ్వులు వేశారు. మన ఆంధ్ర సైడ్ ఎప్పుడు కేక్ లో నువ్వులు వేయడం నేను చూడలేదు. నువ్వులు తింటున్నప్పుడు చిన్న చేదుగా అనిపించిన రిమైనింగ్ టేస్ట్ అంతా చాలా బాగుంది. ఇంటికి వెళ్ళాక ఈ రెసిపీ ఒకటి డెఫినెట్ గా ట్రై చేయాలి. ఇంకా మార్నింగ్ నుంచి బుజ్జి బంగారం అసలు మొబైల్ చూడలేదు. అటు ఇటు ఆడుకోవడమో లేకపోతే పడుకోవడమో అలాంటివి చేశాడు. కాకపోతే ఇప్పుడు పడుకొని లేచాడు కదా, కొంచెం క్రాంకీగా ఉన్నాడని నేనే మొబైల్ ఇచ్చాను. మేము తిరుపతి రీచ్ అయ్యేసరికి 8:30 అయిపోయింది. ఇంకా ఈ హోటల్లో ఆగి డిన్నర్ చేసాము.
మన దగ్గరికి వస్తుంది, నన్ను మనల్ని ఫాలో అవుతుంది.
డిన్నర్ చేసిన తర్వాత ఒక 10 మినిట్స్ అలా గ్యాప్ ఇచ్చి మళ్ళీ మా జర్నీని కంటిన్యూ చేసాం. అండ్ నైట్ 11:30 కంతా అరుణాచలం వచ్చేసాము. ఈసారి ట్రిప్ ప్లాన్ డే, కానీ ఫస్ట్ ఏ ప్లేస్ కి వెళ్తాము, నెక్స్ట్ ఏ ప్లేస్ అన్నది ప్లాన్ లేదనమాట. అంటే సిచ్యువేషన్ ని బట్టి ఎటు వీలైతే అటు వెళ్ళిపోదాం అని అనుకున్నాం. అందుకని చెప్పేసి హోటల్ రూమ్స్ కానీ లేకపోతే దర్శనం టికెట్స్ కానీ ఏ టెంపుల్లోవి బుక్ చేసుకోలేదు.
సిస్టమ్కి
అరుణాచలం వచ్చిన తర్వాత then we started searching for hotels. See, tourism places అన్నాక ఎన్ నెంబర్ ఆఫ్ హోటల్స్ అవైలబుల్ గా ఉంటాయి. కాకపోతే హోటల్ రూమ్ బాగుండాలి, బడ్జెట్ లో ఉండాలి, అండ్ కొన్ని రిక్వైర్మెంట్స్ ఉంటాయి కదా, లైక్ వాష్రూమ్స్ అని, లేకపోతే కంపల్సరీ ఏసీ అని, హాట్ వాటర్ అని. సో ఈ రిక్వైర్మెంట్స్ అన్ని గ్యాదర్ చేసుకొని మాకు ఒక రూమ్ తీసుకునేసరికి ఆల్మోస్ట్ 12 అలా అయిపోయింది అనమాట. అండ్ ఆ రోజు నేను ఆఫీస్ లీవ్ కూడా తీసుకోలేదు. నేను కంటిన్యూస్ గా నైట్ అంతా వర్క్ చేసుకుంటూ ఉన్నాను. ఆఫీస్ లాగ్ ఆఫ్ అయిపోయి 3:30కి పడుకొని మళ్ళీ 4:30కి అంతా లేచాను. లేచి ఫ్రెష్ అయిపోయి ఇంకా ఇప్పుడైతే దర్శనానికి బయలుదేరాం. ఇప్పుడు మేము స్టే చేసిన హోటల్ అయితే ఇదే అనమాట. నైట్ 12కి లాగిన్ అయ్యాం కదా, సారీ నైట్ 12కి చెక్ ఇన్ అయ్యాం కదా. నెక్స్ట్ డే మార్నింగ్ 6 కంతా వెకేట్ చేసేయాలి. ఇందాక నేను చెప్పిన రిక్వైర్మెంట్స్ అన్ని ఉన్నాయి. కాకపోతే ఒకటే single room, just span of 6 hours పడుకున్నందుకు 3000 pay చేసాము.
అరుణాచలం రూమ్స్ గురించి నేను చాలానే సెర్చ్ చేశాను. కాకపోతే మేము all of a sudden plan చేసుకొని వెళ్ళిపోయాం కాబట్టి ముందుగానే ప్రీ బుకింగ్ ఏవి చేసుకోలేదు. అందుకనే నాకు రూమ్స్ కి ఇంత కాస్ట్ అయ్యింది. బట్ మీరు ముందుగానే నీట్ గా అంతా ప్లాన్ చేసుకొని వెళ్తే ఇంత కాస్ట్ అవ్వదు రూమ్స్ కి.
ముందు ఇక్కడ దండం పెట్టుకోవాలి.
ఇలా వెళ్ళిపోయాము. అప్పుడు వెళ్ళాం, ఇలాగ వెళ్ళిపోయాం.
మనం ముందు దండం.
రూమ్ చెక్అవుట్ చేసేసి టెంపుల్ దగ్గరలోనే ఫస్ట్ బ్రేక్ఫాస్ట్ చేస్తున్నాము. కొంతమంది క్వశ్చన్ చేయొచ్చు, టెంపుల్ కి వెళ్తున్నప్పుడు ఏమీ తినకుండా వెళ్తే బెస్ట్ కదా, మంచిది కదా అంటారు. కాకపోతే నా సిచ్యువేషన్ కూడా మీరు అర్థం చేసుకోవాలండి. మా పేరెంట్స్ పెద్దవాళ్ళు అండ్ నాకు ఒక చిన్న బాబు ఉన్నాడు. అండ్ నేను కూడా నైట్ అంతా వర్క్ చేసుకుంటూ కూర్చున్నాను. పడుకుని పోతే అది వేరే విషయం. ఒక 3 డేస్ నుంచి కంటిన్యూస్ గా నిద్ర లేదు. అండ్ ఇప్పుడు కూడా నేను బ్రేక్ఫాస్ట్ చేయకుండా టెంపుల్ కి వెళ్ళానంటే ఖచ్చితంగా అక్కడ కళ్ళు తిరిగి పడిపోతాను. అక్కడ నా వల్ల మిగతా వాళ్ళు ఇబ్బంది పడతారు. ఎందుకు వచ్చిన రిస్క్ అని చెప్పేసి నేను బ్రేక్ఫాస్ట్ తినేసిన తర్వాత మాత్రమే శివయ్య దర్శనానికి వెళ్ళాను. అండ్ this is completely ఆ పర్సనల్ చాయిస్ అండి. కొంతమంది తినేసి వెళ్తారు, కొంతమంది ఏమీ తినకుండా వెళ్తారు. తినేసి వెళ్తే శివయ్య నా దర్శనానికి రావద్దు, నన్ను చూడొద్దు అని ఏం చెప్పరు. మీ ఆరోగ్యాన్ని చూసుకొని దాన్ని బట్టి మీరు తినాలా వద్దా అనేది ప్లాన్ చేసుకోండి. ఈవెన్ గిరి ప్రదక్షిణ కూడా అంతే. మీకు ఆరోగ్యం సహకరిస్తే మంచిగా గిరంతా తిరగండి. లేదు అనుకుంటే గిరి ప్రదక్షిణ కోసం సెపరేట్ గా బోల్డ్ అని ఆటోలు ఉంటాయి, అవైనా ఆప్ట్ చేసుకోవచ్చు. ఆర్ ఎల్స్ మీరు ఓన్ వెహికల్లో వెళ్తున్నట్టయితే మీరు కార్లోనే చక్కగా గిరి ప్రదక్షిణ చేసుకోవచ్చు. మేమైతే అలానే చేసాము. అండ్ కొంతమంది ఫస్ట్ డైరెక్ట్ గా శివయ్య దర్శనం చేసుకున్న తర్వాత గిరి ప్రదక్షిణ చేస్తారు. కాకపోతే మేము గిరి ప్రదక్షిణ చేసిన తర్వాత శివయ్య దర్శనానికి వెళ్ళాము. అది కూడా సిచ్యువేషన్ బట్టే వెళ్లాల్సి వచ్చింది. శివయ్య టెంపుల్లో చాలా ఎక్కువ జనాలు ఉన్నారు. ఆ టైంలో భుజబంగారాన్ని తీసుకొని వెళ్ళి ఇబ్బంది పడే కన్నా గిరి ప్రదక్షిణ చేసుకొని మొత్తం కంప్లీట్ చేసిన తర్వాత మధ్యాహ్నం 11-12 ఆ టైంకి వెళ్తే కొంచెం టెంపుల్ కూడా ఫ్లో తగ్గుతుంది. ఆ టైంలో వెళ్ళిన దర్శనం ప్రశాంతంగా అవుతుంది అనుకున్నాము. అందుకనే ఫస్ట్ ఇంకా గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేసాం.
ప్రతి సంవత్సరం వీళ్ళు కంపల్సరీ వస్తారు వీళ్ళు. నడు నడు నడు. ఏం అందుకు నవ్వుతున్నావు? పికాక్స్ ఇక్కడే ఉంటాయి, ఎక్కడో మనకు కనిపించు. అతను అది Viyan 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 peacock చూడు, పికాక్.
అసలు రమణ మహర్షి ఆశ్రమం ఉందండి, ఎంత ప్రశాంతంగా ఉందంటే నాకు అక్కడే కూర్చొని కొంచెం సేపు టైం స్పెండ్ చేయాలి అనిపించింది. అప్పటికి ఒక 10-15 మినిట్స్ అలా కూర్చున్నాము. ఆ తర్వాత ఇంకా మళ్ళీ దర్శనానికి వెళ్ళాలి కదా అని చెప్పి బయలుదేరిపోయాం.
వియాన్ ఇటు వెళ్ళు. బాబాయ్.
కొండది అక్కడ వెలిగిస్తారు
అదే అదే అదే.
ఇప్పుడు అరిసింది.
అది పికాక్ కాదు. అర కేజీ ఇస్తారేమో.
Half KG, half KG 50, half KG 50.
వాయులింగం దర్శనం చేసుకొని బయటకు వచ్చిన తర్వాత ఇలా పనస్తళ్ళు కనిపించాయి. వెంటనే ఇంకా తీసుకున్నాం. వైజాగ్లోనే పనస్తళ్ళు కనిపిస్తే అసలు ఆగను, అలాంటిది అరుణాచలంలో కనిపిస్తే ఆగుతానా చెప్పండి. వైజాగ్లో కన్నా అరుణాచలంలో పనస్తళ్ళు టేస్ట్ ఇంకా బాగున్నాయి. పనస్తన తినేసిన తర్వాత ఆ పిక్కలు రోడ్ సైడ్ ఎక్కడైనా నాటుదామని అనుకున్నాము. చంద్రలింగం టెంపుల్ వెనకాతల కొంచెం ఎక్కువ ప్లేసే ఉంది. అక్కడ పంతులు గారిని అడిగాను, ఆయన కూడా యాక్సెప్ట్ చేసిన తర్వాత బుజ్జి బంగారంతో ఆ పిక్క నాటించాను అనమాట.
స్లోగా వియాన్ ముందు చూసు. నడు.
ఇంకా అలా గిరి ప్రదక్షిణ కంప్లీట్ చేసుకున్నాం. ఎక్కడా కూడా నేను శివయ్యని ఫోటో తీయలేదు, ఆర్ఎల్స్ ఒక వీడియో క్లిప్పింగ్ కూడా నేను షూట్ చేయలేదన్నమాట. కొన్ని ప్లేసెస్ లో వీడియోస్ కానీ ఫొటోస్ కానీ ప్రొహిబిటెడ్ ఉంటాయి. అలాంటప్పుడు నేను అసలు ఆ కెమెరా ఆన్ చేయను.
మనకి ఎక్కడ పార్కింగ్ అక్కడ పెడతాను, ఇక్కడ నుంచి వెళ్ళిపోవడం మనం ఎక్కడ ఉండదు.
అలాగే.
ఆ రోజు పార్కింగ్ ఎంత కష్టమైందంటే మాలాగనే లాంగ్ వీకెండ్ కి చాలా మంది శివయ్యని దర్శనం చేసుకోవడానికని వచ్చారు. అసలు ఒక్క దగ్గర కూడా పార్కింగ్ దొరకలేదు. ఇంకా చేసేదేం లేక నేను, అత్తయ్య, అమ్మ, బాబు మా నలుగురం టెంపుల్ దగ్గర దిగిపోయాము. డాడీ బాబాయ్ కార్ పార్క్ చేయడానికని వెళ్ళి ఆల్మోస్ట్ 5 to 6 kilometres అవతల కార్ పార్క్ చేసుకొని వచ్చారు. చాలాసేపు ఆ ఎండలోనే వాళ్ళ కోసం వెయిట్ చేశాం. కానీ డాడీ కాల్ చేసి అమ్మ వాళ్ళని దర్శనానికి తీసుకెళ్ళిపోమన్నారు.
నడు. ఏ సారీ సారీ.
వియాన్ పైకి చూడు. డబ్బులు తెచ్చావమ్మా? రా.
ఇంకా మేమందరం టెంపుల్లోకి వచ్చేసాం. యాక్చువల్గా ఆ రోజు చాలా మంది జనాలు ఉండడం వల్ల ఫ్రీ దర్శనం ఆల్మోస్ట్ ఒక 4 to 5 hours time పట్టేలా ఉంది. దర్శనానికి వచ్చానే కానీ చేతిలో డబ్బులు లేవు. ఏమంటే ఆన్లైన్ ట్రాన్సాక్షన్సే కదా ఇప్పుడు అన్ని. సో ఆన్లైన్ పేమెంట్ చేద్దాం అనుకున్నా, కాకపోతే టెంపుల్ లోపల ఎక్కడైనా పే చేయాలి అనుకున్నా క్యాషే అలౌ చేస్తున్నారు, ఆన్లైన్ పేమెంట్స్ అసలు లేవన్నమాట. లక్కీగా ఆ టైంకి అమ్మ డబ్బులు తీసుకొచ్చింది కాబట్టి సరిపోయింది, లేకపోతే చాలా కష్టమైపోయేది. లాస్ట్ టైం మేము కార్తీక మాసంలో అరుణాచలం వచ్చాం కదా, అప్పుడు కూడా 50 రూపీస్ టికెట్ తీసుకొని లోపలికి వెళ్తే చాలా ఎక్కువ మంది జనాలు ఉండేసరికి బుజ్జిబంగారానికి చిరాకు వచ్చేసి డాడీ వాళ్ళకి చుక్కలు చూపించాడు. అంటే మెయిన్ గా వాడికి వెయిటింగ్ అంటే అసలు నచ్చదు, ఏ పనైనా అనుకున్న వెంటనే అయిపోవాలి. లాస్ట్ టైం కూడా దర్శనం లైన్ లో విసిగిపోయి వీడేమన్నాడో తెలుసా, శివయ్య నువ్వే నా దగ్గరికి రా, నాకు శివయ్య కావాలి, నా దగ్గరికే శివయ్య రావాలి అని ఫుల్ ఏడ్చేశాడు. ఇంకా అక్కడ ఉన్న జనాలకి నవ్వాలో ఎడవాలో అర్థం కాలేదు. అదనమాట విషయము. అసలు బుజ్జిబంగారానికి వెయిటింగ్ అంటే నచ్చదు. ఈవెన్ షాపింగ్ లో కూడా వెయిట్ చేయాలంటే చాలా చిరాకు వాడికి. ఇంకా నేను కూడా వాడిని పెద్దగా ఫోర్స్ ఏమీ చేయను, నచ్చితే వస్తాడు లేకపోతే లేదు. కానీ ఇప్పుడు ఇంకా తప్పదు, వెయిట్ చేయాలి. అసలు వెయిట్ చేస్తాడా గోల పెడతాడో ఏంటో చూడాలి. నేనే చాలా థింక్ చేశాను కానీ నా బంగారు కొండండి వాడు అస్సలు అల్లరి పెట్టలేదు, చాలా కామ్గా ఉన్నాడు. ఇంకా పిల్లలన్నాక అప్పుడప్పుడు ఇలాంటివి ఎక్కుతూ ఉంటారు, పడతా ఉంటారు, అవన్నీ కామనే కదా. సో అంతకు మించి వాడైతే ఇంకా నన్ను ఏమీ ఇబ్బంది పెట్టలేదు, వాడు కూడా ఇబ్బందిగా ఏం ఫీల్ అవ్వలేదు. వాడు చాలా ఈగర్ గా వెయిట్ చేస్తున్నాడు అనమాట శివయ్యని చూడడానికి. సో మా దర్శనం అయితే చాలా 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 బాగా అయిందండి. నా లైఫ్ లోనే ఫస్ట్ టైం గర్భాలయ దర్శనం అయింది. ఇంకా అరుణాచలేశ్వరిని చూసిన తర్వాత మాటలు రాలేదు, చాలా ఏడుపు వచ్చేసింది. ఎందుకనో చాలా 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 ఏడ్చాను. ఒక్కటే చెప్పుకున్నా, thank you Shivayya, thank you for being with me in every situation, whatever it may be. నువ్వు నాకు తోడుగా ఉన్నావు, thank you so much, ఎప్పటికీ ఇలానే తోడుగా ఉండు అని కోరుకున్నాను.
ఇక మేము దర్శనం చేసుకొని బయటకు వచ్చి టెంపుల్లోనే డాడీ వాళ్ళ కోసం వెయిట్ చేస్తున్నాం. అండ్ ఇక్కడ దర్శనం లైన్ చూస్తున్నారు కదా, ఆ వెనకాతల ఒక చిన్న డోర్ లాగా కనిపిస్తుంది, ఆ లోపలే అరుణాచలేశ్వరుడు ఉంటాడు. మీరు కూడా అరుణాచలేశ్వరుడికి మనస్ఫూర్తిగా దండం పెట్టుకోండి. అండ్ మీరందరూ కూడా అరుణాచలం వెళ్ళి స్వామివారి దర్శనం చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ వేరే టెంపుల్స్ గురించి నాకు తెలియదు, కానీ అరుణాచలం వెళ్ళాలి అంటే మనకి ఆ శివయ్య పిలుపు ఉండాలండి, అంతే. మనం ఎంతో ప్లాన్ చేసుకొని అరుణాచలం వెళ్ళాలి అనుకుంటాం, కానీ లోపలికి వెళ్ళే ఒక నిమిషం ముందేనా మనకి ఏదో ఒక ఆటంకం వచ్చి ఆగిపోవచ్చు తెలుసా. మేము ఆల్రెడీ ఒక 5 మంత్స్ బ్యాక్ అరుణాచలం వచ్చాం, కాకపోతే అప్పుడు సరిగ్గా దర్శనం అవ్వలేదు. ఈ పిల్ల ఫస్ట్ టైం అరుణాచలం వస్తుంది, ఇప్పుడే దర్శనం ఇచ్చేస్తే మళ్ళీ నెక్స్ట్ టైం అరుణాచలం వస్తుందో లేదో అనుకున్నట్టున్నాడు ఆ శివయ్య. అందుకనే ఫస్ట్ టైం వచ్చినప్పుడు అసలు నాకు దర్శన భాగ్యం కనిపించలేదు. నా లైఫ్ లో శివయ్య ఏది అంత ఈజీగా నా దాకా రానివ్వలేదు. ఏదైనా సరే దాని వాల్యూ నాకు తెలిసి వచ్చిన తర్వాతే అది నా దాకా వస్తుంది. ఇలాంటి ఎక్స్పీరియన్సెస్ నా లైఫ్ లో చాలానే జరిగాయి. ఈ రోజు అరుణాచలం ట్రిప్పే మీకు ఒక ఎగ్జాంపుల్. ఫస్ట్ టైం అరుణాచలం వెళ్ళినప్పుడు శివయ్య బాగా టెస్ట్ చేశారు నన్ను. ఈ పిల్ల మళ్ళీ వస్తుందో రాదో అనుకున్నట్టున్నారు, కానీ నేను అంతే సంకల్ప బలంతో ఎలా అయినా ఎప్పటికైనా నేను ముసలైపోయినా సరే ఒక్కసారైనా అరుణాచలం వెళ్ళాలి అనుకున్నాను. Finally after 5 months here I am at Arunachalam. ఈసారి ఆ అరుణాచలేశ్వరుని దర్శనం చాలా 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 బాగా జరిగింది. And I'm very thankful for Shivayya. ఆయన బ్లెస్సింగ్స్ ఉండబట్టే నేను ఈ రోజు ఇక్కడ దాకా రాగలిగాను. ఫస్ట్ టైమే అనుకున్నట్టు దర్శనం బాగా జరుగుంటే ఇంత తొందరగా మళ్ళీ నేను అరుణాచలం వచ్చేదాన్ని కాదు. అలా అరుణాచలం దర్శనం కంప్లీట్ చేసుకున్న తర్వాత ఇంకా మేము రిటర్న్ బయలుదేరిపోయాము. అండ్ వెళ్లే దారిలో మధ్యాహ్నం లంచ్ కోసం అని ఈ రెస్టారెంట్ దగ్గర ఆగాము. ఇక్కడ ఫుడ్ సూపర్ ఉందండి. థాలీ 110 రూపీస్. థాలీలో చాలా వెరైటీస్ ఇచ్చారు అండ్ ఫుడ్ టేస్ట్ కూడా సూపర్ ఉంది తెలుసా. ఎవరైనా అరుణాచలం వస్తే గనక అరుణాచలం టెంపుల్ కి వెళ్ళేటప్పుడు ఆర్చ్ ఉంటది కదా, ఆ ఆర్చ్ పక్కనే ఉంటది అనమాట ఈ రెస్టారెంట్. ఒకసారి చూసి ట్రై చేయండి. సో లంచ్ చేసిన తర్వాత మళ్ళీ మా జర్నీని కంటిన్యూ చేసాము. ఈ వీడియోని అయితే ఇక్కడితోనే ఎండ్ చేస్తున్నానండి. నెక్స్ట్ వచ్చే వీడియోలో దీని కంటిన్యూషన్, నెక్స్ట్ ఏ ప్లేస్ కి వెళ్ళాము, మా జర్నీ ఎలా గడిచింది, మోస్ట్లీ ఆ ట్రావెల్ మొత్తం ఒకటే వ్లాగ్ లోని ప్రెజెంట్ చేద్దామని అనుకుంటున్నాను. And this travel series is going to be 3 parts. Already first part packing గురించి ఆల్రెడీ షేర్ చేశాను కదా, and this video is going to be the second part, Vizag to Arunachalam, Arunachalam దర్శనం అండ్ రిటర్న్. ఇదంతా ఈ వ్లాగ్ లో చూసారు కదా. నెక్స్ట్ వచ్చే వీడియోలో నెక్స్ట్ ఏ ప్లేసెస్ కి వెళ్ళాము అండ్ మా జర్నీ ఎలా ఉంటుంది అనేది చూస్తారు. సో ఈ వ్లాగ్ అయితే ఇక్కడితోనే ఎండ్ చేస్తున్నానండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే డెఫినెట్ గా లైక్ చేయండి. అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఈ ట్రావెల్ వ్లాగ్ యూస్ అవుతుంది అంటే వాళ్ళతో షేర్ చేసుకోండి. అండ్ మీరు ఇంకా మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోలేదు అంటే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ లోని ఆల్ అన్ ఆప్షన్ కనుక క్లిక్ చేసినట్టయితే నేను ప్రతిరోజు పెట్టే వీడియో నోటిఫికేషన్స్ అన్ని మీ వరకు వచ్చేస్తాయి. సో that నా నెక్స్ట్ కమింగ్ వీడియోస్ అన్ని మీరు మిస్ అవ్వకుండా హ్యాపీగా చూసేయచ్చు. రేపటి వీడియోలో part 3 of the travel series చూస్తారు. So stay tune to our channel. So ఇదండి ఇవాల్టి వీడియో. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు బాయ్.